అందరికీ నమస్కారం, నేను విజయ్. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలవ ముందుకు ఒక బాడహావ్ అన్నాడు. ఏమన్నాడు తెలుసా? పవన్ కళ్యాణ్ని ఎమ్మెల్యే గెలవను, ఎమ్మెల్యే గెలిస్తే నేను వాళ్ళ ఇంటికాడ పనిచేస్తాను. అరే పవన్ కళ్యాణ్ ఇంటికాడ బాత్రూమ్లు కడుగుతావా అని అడుగుతున్నాను నేను ఈ రోజున. అదే వీడియో మీకు పెట్టి చూపిస్తా.
పవన్ కళ్యాణ్ ముందు ఎమ్మెల్యేకి వెళ్ళమను, ఎమ్మెల్యేకి వెళ్ళమను. ఆ, వాడి ఇంట్లో
ఎమ్మెల్యే కాదు, ఇరవై ఒక్క సీట్లు తెచ్చిండు పవన్ కళ్యాణ్. వాడు ఎవడు పైసలు తాగితే మీరు తాగింది కదా రా, మీకు ఎవడు పైసలు తాగితే వాని మాటనేనా?
నౌకరు చేస్తా జీవితాంతం. ఎమ్మెల్యే గెలిస్తే నౌకరు చేస్తా. పిఠాపురంలో అసలు గెలిస్తే నౌకరు చేస్తా వాళ్ళ ఇంట్లో. ఇది పెట్టండి మీరు యాడికైనా కానీ. నౌకరు చేస్తా ఎమ్మెల్యే గెలిస్తే
ఏడికైనా పెట్టినాడు. అరే కేసీఆర్ పవన్ కళ్యాణ్ ఇంట్లో బాత్రూమ్ తోడాలంట, తోలుతావా? బాత్రూమ్ కడగాలి, బోళ్ళు తోమాలి, తోముతావా?
లక్ష మెజార్టీ తర్వాత సంగతి, గెలుపు గెలవు మనం.
లక్ష మెజార్టీ తర్వాత అన్నది మెజార్టీ వచ్చింది చూసినావారా? సిగ్గుపడురా. ఈ వీడియో నీ వీడియోని చూసుకోవచ్చు ఇప్పటికి ఎప్పుడో కానీ సిగ్గుపడు ఆంధ్రాలో.
ఆ పిఠాపురం ఎంత మంచి పేరు అని ఆమెకి. ఆ, ఆ, చాలా మంచి పేరు ఉంది. మన ఇంట్లో మనిషిలా కలిసిపోద్ది అందరితో. ఈడాడ.
అరే ఈ రోజులలో డబ్బు కమ్ముడు పోయేటోళ్ళు లేరా, డబ్బులు తీసుకుంటారు వాళ్ళు, ఎటు వద్దు ఓటు పోయానో వాళ్ళకి తెలుసు. నువ్వు పవన్ కళ్యాణ్ మీద ఎన్ని ఆరోపణలు చేసినా కానీ నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పెట్టుకోకు, ఇప్పటికైనా గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరెవరితో పెట్టుకుంటున్నావు నాకు తెలియదు కానీ నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పెట్టుకోకు. లేకపోతే ఈ వీడియో చూసి నీ అడ్రస్ నాకు పెట్టు, చూపిస్తాను నేను. జై శ్రీరామ్.